నిద్రలేమి ప్రాణాంతకమని మీకు తెలుసా? మీ అనారోగ్యాలన్నింటికీ మూల కారణం నిద్రలేమితో మొదలవుతుంది. మీ శారీరక, మానసిక ఒత్తిడిలకు కారణం కూడా ఈ నిద్రలేమి. రోజుకు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోని వారు బీపీ, షుగర్లు మరియు అనేక రోగాలను కొని తెచ్చుకున్నవారవుతారు. సహజ సిద్ధంగా మీ నిద్రలేమిని తగ్గించుకోవాలని అనుకునేవారు కింద నెంబర్లను సంప్రదించగలరు. నిద్రలేమిని తగ్గించుకోండి, ఆరోగ్యంగా జీవించండి.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. ఇప్పుడు కోవిడ్ని చూసాం, ప్రపంచాన్ని వణికించి వెళ్ళిపోయాం. ఇప్పుడు వణికిస్తున్నటువంటి పెద్ద సమస్య డయాబెటిక్. మనం ప్రపంచంలోనే ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం. అలాగే బ్లడ్ ప్రెషర్. ఇంకొకటి, మనకు తెలియకుండానే మనందరం ఒక ఊబిలోకి ఇరుక్కుపోతున్నాం. అదేంటంటే, నాకు నచ్చింది లేదా పిల్లలకి నచ్చి నచ్చింది మనం పెడుతున్నాం అని అనుకుంటున్నాం, నాకు నచ్చింది మనం తింటున్నాం అని అనుకుంటున్నాం. దీనివల్ల obesity పెరిగిపోతూ ఉంది. అతి త్వరలో ప్రపంచంలో ఒబిసిటీలో మనమే ముందుంటాం. సార్, నాకు నేను తినే ఫుడ్ వల్ల నాకు ఒళ్ళు పెరిగితే మీకేంటి సార్ ప్రాబ్లం అని అంటున్నారా? ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అనేదాన్ని రవిశంకర్ గారి మాటలో తెలుసుకుందాం. obesity అనేటటువంటిది అనారోగ్యాలకి తొలిమెట్టు. సో ఎప్పుడైతే గనక బిఎంఐ వాల్యూ గనక మనం లెవెల్లో ఉన్నాం అంటే, బిఎంఐలో నార్మల్గా ఉండాల్సిన బిఎంఐ కంటే less than twenty nine point nine ఉంటే నార్మల్గా ఉన్నట్టు అని చెప్తాం. Twenty nine to thirty five రేంజ్లో ఉంటే obesity one, obesity two, up to forty above ఉంటే కనుక it is a severe B M I అని చెప్తాం. అంటే మనం ఈ బిఎంఐ వాల్యూస్ని కనుక మనకు తెలియకపోతే, మన హైట్కి వెయిట్కి క్యాలిక్యులేషన్ కనుక మనకు తెలియకపోతే, మనకు తెలియకుండానే ఉండాల్సి ఉండవలసినటువంటి వెయిట్ కంటే ఎక్కువగా అయిపోయాము అని అంటే మీరు అనారోగ్యాలకి దగ్గరగా అవుతున్నట్టే లెక్క. అంటే ఈ obesity వల్ల వచ్చేటటువంటి హెల్త్ ఇష్యూస్ ఏమున్నాయి, ఈ ఒబిసిటీకి గల కారణాలేంటి, ఒబిసిటీకి ఉన్నప్పుడు ఈ యొక్క ఈ షుగర్ అవనివ్వండి, బ్లడ్ ప్రెషర్ అవనివ్వండి, ఇక్కడి నుంచే మొదలవుతూ ఉంటాయి. ఈ విషయాల మీద మనం ఈరోజు డాక్టర్ రవిశంకర్ గారితో మాట్లాడదాం. నమస్కారం రవిశంకర్ గారు. obesity మనకు తెలియకుండానే మనల్ని పీడిస్తున్నటువంటి పెద్ద సమస్య. కాకపోతే ఎవరు కూడా అదొక పెద్దదిలాగా అనుకుంటలేదు. కాకపోతే యాజ్ ఏ న్యాచురోపతిస్ట్గా, యాజ్ ఏ డాక్టర్గా నాకు ఏమనిపిస్తుందంటే నాకు భయం. సో ఎందుకని అంటే ఫ్యూచర్లో వచ్చేటటువంటి అతిపెద్ద సమస్య.
కోవిడ్ లాంటి సమస్యని మనం వైరస్ ఆ యొక్క ఇంటెన్సిటీని మన బాడీ నుంచి వెళ్ళిపోవడానికి వ్యాక్సిన్ ఇచ్చో లేకపోతే
కంట్రోల్ మందులు ఇచ్చాం.
వాళ్ళకి మందులు ఇచ్చో అది బయటకు వెళ్ళిపోతుంది. బట్ obesity అనేటటువంటిది వీళ్ళు తెచ్చుకున్నటువంటి సమస్య, ఇండివిజువల్గా తెచ్చుకున్నటువంటి సమస్య. అంటే ఏమవుతుంది ఇక్కడ, వాళ్ళకి కావాల్సినటువంటి కెలరోఫిల్ వాల్యూస్ కంటే కూడా ఎక్కువ తినేయటం, అంటే అవగాహన లేకుండా తినేయటం, వాళ్ళ ఖర్చుకి కావలసినటువంటి కెలరీ వాల్యూస్ని మించి ఎక్కువగా తినటం వల్ల ఈ ఫ్యాట్ డిపాజిట్ అవ్వటం, కొలెస్ట్రాల్ పెరిగిపోవటం వల్ల ఇవాళ వాళ్ళకి తెలియంది ఏంటంటే పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్, ఆడపిల్లల్లో వచ్చేటువంటి గైనకాలజీ ఇష్యూస్ అవనివ్వండి, లేకపోతే మన obesity. నేను రీసెంట్గా ఒక జర్నల్ చదివినప్పుడు ఏంటంటే, obesity ఉన్నటువంటి ఒక ఆర్గనైజేషన్లో సపోజ్ ఒక forty percent of the people కనుక బిఎంఐ నార్మల్ బిఎంఐ కంటే ఎక్సెస్ బిఎంఐ ఉన్న వాల్యూ కనుక ఉంటే కనుక, అంటే ఈ యొక్క స్టాటిస్టిక్స్ని తీసుకోవాలి. అంటే మరి రేపొద్దున్న నుంచి మన IT industries వాళ్ళు, కార్పొరేట్ ఆఫీసుల వాళ్ళు ఇది మొదలు పెట్టారంటే చాలామందికి ఉద్యోగాలు పోతాయి. నేను ఉద్యోగాలు తీయమని చెప్పట్లేదు, కాకపోతే బిఎంఐ వాల్యూ కనుక obesity వన్లో కానీ టూలో కానీ కనుక ఉంటే వాళ్ళ దగ్గర నుంచి వచ్చే అవుట్పుట్ అనేటటువంటిది ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఎవరైతే విత్ ఇన్ the BMI లెవెల్లో కనుక ఉంటే వాళ్ళ శరీరం వాళ్ళకి అను అంటే మానసికంగా శారీరకంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళు sixty to eighty percent of the output ఇవ్వగలుగుతారు అని అంటారు. అంటే ఈ obesity అనేటటువంటిది వాళ్ళు చేసే అవుట్పుట్ని బట్టి, అవుట్పుట్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది.
అవును
సో ఈ అవుట్పుట్ ఒక ఆర్గనైజేషన్కి సంబంధించిందే కాదు, దేశ దేశం యొక్క పురోగతికి కూడా సంబంధించిందే.
అవును
ఎందుకని మనం ఒక వంద మందిలో గనక ఒక నలభై మంది obesity లో ఉంటే అవుట్పుట్ వచ్చేసరికి అరవై పర్సెంటే సార్.
అవును
అదే కనుక ఇరవై మంది మాత్రమే obesity ఉంటే మన country output eighty percent sir. అంటే ఈ obesity అనేటటువంటిది, ఊబకాయత్వం అనేటటువంటిది ఇంత ప్రమాదం. మనం ఏదో ఈ ఒళ్ళు మనకు సంబంధించిందే కదా, ఈ పొట్ట నాకు సంబంధించిందే కదా అని అనుకుంటే అది చాలా ప్రమాదం. ఎందుకంటే అది నీ అనారోగ్యానికి కారణం, నీవు పని చేస్తున్నటువంటి ఆర్గనైజేషన్ యొక్క గ్రోత్కి కారణం. గ్రోత్ని మీరు బ్లాక్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఒక వన్ టెన్ కిలోస్ ఉన్న వ్యక్తి పనిచేసే విధానానికి, అదే నార్మల్గా బిఎంఐ వాల్యూ ప్రకారం సిక్స్టీ సెవెంటీ కేజీస్ ఉన్న వ్యక్తి పనిచేసే విధానానికి యాక్టివ్నెస్కి డెఫినెట్గా డిఫరెంట్ ఉంటుంది.
డెఫినెట్లీ.
సో ఈ ఆర్గనైజేషన్లోనేమో అవుట్పుట్ తగ్గిపోతుంది. ఇలాంటి వాళ్ళు కనుక పర్సన్స్ కనుక ప్రతి ఆర్గనైజేషన్లో ఒక నలభై నుంచి యాభై పర్సెంట్ ఉన్నారంటే కంట్రీ అవుట్పుట్ ఫిఫ్టీ పర్సెంట్లో పడిపోయింది.
సో ఈ obesity అనేటువంటి చిన్న విషయం కాదు సార్. ఈ డయాబెటిక్ సంబంధించింది ఇంకోటి, ఏ అనారోగ్యం ఉన్నా మనం నిర్వర్తించాల్సిన విధుల్ని ఎంతో కొంత డిగ్రీ ఆఫ్ పర్సంటేజ్ లెవెల్లో డిక్రీజ్ అయిపోతుంది. మీకు కోల్డ్ వచ్చినా యాక్టివ్గా ఉండలేరు, ఫీవర్ వచ్చినా ఉండలేరు, obesity వచ్చినా ఉండలేరు.
అవును
అంటే ఏంటి, ఆ రోజు ఒక ఆర్గనైజేషన్లో మనం పనిచేస్తే కోల్డ్ రాని, ఫీవర్ రాని, ఏదన్నా రాని, ఆ రోజు మీకు ఇవాళ కోల్డ్ వచ్చింది కదా, మీకు పర్ డే రెవెన్యూ మరి మీకు ఇంత ఇవ్వాలి శాలరీ, మీకు కోల్డ్ వచ్చింది కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ డెలివరీ ఇవ్వలేదు కాబట్టి నేను థర్టీ పర్సెంట్ కట్ చేస్తానంటే ఒప్పుకుంటారా సార్? ఒప్పుకోరు కదా. సో ఈ obesity అనేటటువంటిది కేవలం వాళ్ళంతట వాళ్ళు తెచ్చుకుంటున్నటువంటి పెద్ద సమస్య. ఈ obesity కి దూరంగా ఉండాలంటే ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి? ఈ obesity వల్ల వచ్చేటువంటి ఇంకా ఏమిటి మేజర్ సమస్యలు ఏమైనా ఉన్నాయా? మీ మాటల ద్వారా చెప్పండి.
obesity అనొచ్చు, ఊబకాయ అనొచ్చు, లేకపోతే చబ్బీగా ఉన్నారనొచ్చు, లేకపోతే బొద్దుగా ఉన్నారనుకోవచ్చు, హెల్తీ చబ్బీ అనొచ్చు. ఏదైనా మాట ఏదైనా సరే అది వ్యక్తికి వ్యక్తి బట్టి మారుతూ ఉంది. So fitness is different, obesity is different. లావుగున్న వాళ్ళు ఫిట్గా లేరని కాదు, లావుగున్న వాళ్ళందరూ obesity ఉన్నారని కాదు. సో వాళ్ళ హైట్ వెయిట్ బట్టి మనం మీరు అన్నట్టు బిఎంఐ బాడీ మాస్ index అనే మన రోల్ ప్లే చేస్తుంది.
బిఎంఐ
సరే, ఈ బాడీ మాస్ ఇండెక్స్ ఎక్కువ ఉన్న వాళ్ళలో మీరు ఇందాక అన్నట్టు నాల పొట్ట, నా లావు, నేను లాగుంటే మీకేంటి ఇబ్బంది అన్నట్టు అని చెప్పి మీరు మంచి ఎగ్జాంపుల్ చెప్పారు.
మీకేంటి ప్రాబ్లం?
నువ్వు అది నీ ఒక్క ప్రాబ్లమే కాదు, నువ్వు హెల్తీగా లేకపోవటం వల్ల నీ నీ అది కుటుంబ సమస్య అవుతుంది, కుటుంబ సమస్య కాస్త దేశ సమస్య కూడా అవ్వచ్చు అని చెప్పారు. మీరు బాగా ఎస్ ఎస్ మీరు బాగా చెప్పారు, అది నిజమే.
ఆర్గనైజేషన్ నెక్స్ట్ లెవెల్ దేశ సమస్య.
అది సరే, ఎవరికి ఇష్టం ఉండదుగా లావుగా ఉండాలని, ఎవరికి ఇష్టం ఉండదు. అందరికీ మంచి ఫిట్గా ఉండాలి, మంచి మనం కూడా సిక్స్ ప్యాక్ వేసుకొని ఉండాలి, ఫైవ్ ప్యాక్ అట్లా అందరూ ఆలోచన చేస్తారు.
ఎస్ ఎస్
చాలామంది జనవరి ఫస్ట్ రాగానే ముప్పై వేలు అరవై వేలు మెంబర్షిప్ కట్టేసి మూడు రోజులు వెళ్ళి సంక్రాంతి కనుమ అయ్యే టైంకి మళ్ళీ అంతా నార్మల్ అయిపోతారు.
నార్మల్గా వచ్చేస్తారు.
కనుమ కోడి కోసుకొని తినేసి నార్మల్ అయిపోతున్నారు అందరు. సో చాలాసార్లు చాలామంది new year resolution కాస్త సంక్రాంతి టైం కల్లా కూల్ అయిపోతున్నారు, అందరు డైల్యూట్ అయిపోతుంది.
New year resolutions dilute అయిపోతుంది,
సో అందరికీ చేయాలని ఉంటుంది కానీ దాన్ని కంటిన్యూషన్ అవ్వట్లేదు అనమాట. So somebody should motivate them, లేదా వాళ్ళకి వాళ్ళు మోటివేట్ చేసుకొని వాళ్ళు ఆ వెయిట్ లాస్ అనే ప్రోగ్రామ్ పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. So this one of the one of the big industry also weight loss అనేది. సో దీని మీద చాలామంది హెల్ప్ చేస్తున్నారు, డాక్టర్స్ హెల్ప్ చేస్తున్నారు, ఇంట్లో మీ పార్ట్నర్స్ హెల్ప్ చేస్తున్నారు, మోటివేట్ చేస్తున్నారు. అయినా కూడా మీరు అన్నట్టు నా వాళ్ళు నా ఇష్టం అని వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటున్నారు అనమాట. సో వాళ్ళ కోసమే చెప్తున్నాను అనమాట. మీరు లావుగా ఉండటం వల్ల కాదు, మీరు ఊబకాయంగా ఉండటం వల్ల, not only లావు, ఊబకాయం అంటే obesity సర్టెన్ పాయింట్ దాటిపోయి మీరు body mass index weight by మన హైట్ కింద వేసి చూసినప్పుడు అది ఇరవై నాలుగు కన్నా ఎక్కువ దాటినప్పుడు ఏమవుతుందంటే అది మీకు పైనుంచి కింద దాకా ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేస్తారు. అంత శరీరం, అంత బాడీ అంత ఉంటే మీ గుండె దాన్ని మొత్తానికి రక్తం పంప్ చేయాల్సి వస్తుంది.
సరఫరా
సో గుండెపోటు, బీపీ, గుండె పెరిగిపోవటం, హైపర్ట్రోఫీ ఆఫ్ హార్ట్ అంటాం. అట్లా అట్లా హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంత ఫ్యాట్ అంత బాడీలో పేరుకుంటే ఎక్కడ పోయి దాక్కుండిద్ది? ఆ లివర్లో దాక్కుండిద్ది. మీరు పిజ్జా తిన్నారా దాచిపెట్టుకునేది, మీరు మంచి సలాడ్ తిన్నారా శరీరం దాచిపెట్టుకునేది, మీరు ఇడ్లీ తిన్నారా, దోశ తిన్నారా, ఏం తిన్నా కూడా మీకు మన బాడీ ఒక బ్యాంక్ లాగా ఫీల్ అయ్యి మన తిన్నదంతా దాచిపెట్టుకుంటా ఖర్చు పెడతా ఉంటుంది. అవసరానికి మించి మనం తింటున్నాం, అవసరం లేకుండా కొంచెమే మనం పనిచేస్తున్నాం.
ఖర్చు పెడతాం.
సో అది బ్యాంక్, అది మంచి డబ్బా చెడు డబ్బా అని చూడదు, బ్యాంకులో దాచిపెట్టుకోవచ్చు. అలానే శరీరం కూడా నువ్వు మంచిది తిన్నావా చెడ్డ తిన్నావా ఆలోచించదు, దాచిపెట్టుకుంటూ ఉంటుంది. ఆ దాచిపెట్టుకున్నదంతా మనకి ఫ్యాట్ లాగా మారి లివర్ చుట్టూ ఫ్యాట్ చేయడం, దాన్నే ఫ్యాటీ లివర్ అంటాము. నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అంటారు అనమాట. ఆల్కహాల్ తాగే వాళ్ళు చాలామందికి బాగా ఫ్యాట్ పట్టి అది లివర్ చుట్టూ ఫ్యాటీ లివర్ వస్తూ ఉంటుంది.
అవును అవును
అట్లానే ఆల్కహాల్ తాగకుండానే మనకి ఈ లివర్ చుట్టూ ఫ్యాట్ పట్టే అవకాశాలు కూడా చాలా ఎక్కువ మందికి ఉంటుంది. అట్లా లివర్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోవటము. రెండోది హార్ట్ అయిపోయింది, లివర్ అయిపోయింది. మనం ఇంత శరీరం ఉంచుకొని మనం పడుకున్నప్పుడు నా పొట్ట నా ఇష్టం అనుకున్నప్పుడు నిద్రపోతాం, గురకొస్తూ ఉంటుంది, పక్కన నీ పార్ట్నర్కే ఇబ్బందిగా ఉంటుంది.
అవును
సో సెకండ్ స్నోరింగ్ అంటే ఏంటంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నే అని అంటారు. ఈ శరీరం అంతా లంగ్స్ మీద పడి ఆ ఒత్తిడి పడి మన నిద్ర కూడా సరిగ్గా తీసుకోలేక బాడీలో సిఓటీ లెవెల్స్ పెరిగిపోయి gradually we going to respiratory ఫెయిల్యూర్లోకి వెళ్తూ ఉంటాం.
depression, రెస్పిరేటరీ
సరే, ఇంత శరీరం పెట్టుకొని ఉన్నప్పుడు మనం బయటికి వెళ్ళి కాన్ఫిడెంట్గా ఉండగలమా? చాలా కొద్దిమందే they can carry themself. Ninety percent people నేను లావుగున్నాను, ఆ పని చేయను, ఈ పని చేయను, వాళ్ళు ఏమనుకుంటున్నారు, అట్లా డిప్రెషన్లో ఉండి అట్లానే ప్రొడక్టివిటీ తగ్గుతుంది.
వాళ్ళు ఏమనుకుంటున్నారు,
రెండోది, ఈ ఇంత సర్టెన్ అమౌంట్ ఆఫ్ ఫ్యాట్ పెరిగిపోయినప్పుడు బాడీలో ఆటోమేటిక్గా స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అకాంతోసిస్ నైగ్రికన్స్, ఆ చంకల్లో, మెడ చుట్టూ ఆ థైరప్స్ జరిగి మొత్తం అంతా కూడా ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా బాగా కామన్గా అవుతుంది. So obesity will leads to blood pressure, diabetes, ఇది అందరూ తెలుసు ఇప్పుడు. సో this leads to ఆటోమేటిక్గా మన క్రానిక్ ఇల్నెస్ అన్నీ వస్తూ ఉంటాయి. సరే, ఇది రాకుండా ఏం చేసుకోవాలి?
అదే
మళ్ళీ చెప్తున్నాను, రాకుండా చేస్తానికి prevention is better than cure. మళ్ళీ చెప్తున్నాను, రాకుండా ప్రయత్నం చేయాలి, వచ్చేసాక జాగ్రత్తలు తీసుకోవాలి. వచ్చేసింది దానికి సంబంధించి మనం ఏదో ఒకటి చేయాలి. సహజంగా మనం కదలాలి. ఇది ఒక సామెత ఏదో ఉంటుంది, శ్రీశ్రీ గారు చెప్పింది, వీలైతే పరిగెత్తండి, వీలు కాకపోతే నడవండి, వీలు కాకపోతే పాకండి అన్నట్టు ఏదో ఒకటి చేయండి, కదలండి.
పాకండి, ఏదో ఒకటి చేయండి, కదల
మీరు అలా కదల మీరు కదలకుండా కూర్చోవద్దు.
కదలకుండా కొంచెం.
సో ఫస్ట్ మనం చేయగలిగిన పని మనం ఏంటి, మనం కొంచెం యాక్టివ్ లైఫ్ స్టైల్, వాకింగ్ చేయటం, పర్ డే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వాకింగ్. లేదు నీకు రోజు ఆ గంట కూడా దొరకట్లేదు, నీకోసం నీ నీకోసం నువ్వు గంట నువ్వు కేటాయించలేకపోతున్నావు, సరే యాక్సెప్ట్ చేసాం. బ్రేక్ఫాస్ట్ తిన్నా కాసేపు నడవండి, లంచ్ తిన్నా కాసేపు నడవండి, స్నాక్ తిన్నా కాసేపు నడవండి, డిన్నర్ తిన్నా కాసేపు నడవండి, ఏదో ఒకటి నడవండి, అసలు నడుస్తుంది కాసేపు.
సో గంటకి నేను ఎక్కడో చదివితే సార్, గంటకి అట్లీస్ట్ ఒక పది పది నిమిషాలన్నా నుంచోండి. At least that is also one type of exercise. But morning వచ్చి దాంట్లో కూర్చున్నారంటే మళ్ళీ లంచ్ వరకు లెగరు,
నాకు తెలిసిన ఒక సీఈఓ గారు ఏం చేస్తారంటే, ఎవరికి టేబుల్ మీద వాటర్ బాటిల్ పెట్టబాకండి, అందరికి ఆ కార్నర్లో వాటర్ బాటిల్ పెట్టమని చెప్పారంట.
లేచి వెళ్ళాలి వాళ్ళ.
లేచిలు తాగరు. ఎందుకంటే ఆయన ఆఫీస్లో అందరూ మార్నింగ్ టెన్కి వస్తారంటే ఈవినింగ్ ఎయిట్ దాకా ఉంటారంట. అందరూ ఆ చైర్లో కూర్చుంటున్నారు. పాపం ఆయనే పాపం జాలిపడి, సార్ అందరికీ వాటర్ బాటిల్ దూరంగా పెట్టండి, అందరూ ఏదో ఒకటి వాటర్ బ్రేక్ అని ఆ బ్రేక్ అని చెప్పేసి అక్కడ దాకా నడుచుకుంటూ పోయిన వస్తున్నారు. అలా అయినా they are moving their body అన్నారు.
sir ఇంకొక ఇంకొక ప్రాబ్లం ఉంది సార్. ఆయన మంచి ఉద్దేశంలో పెట్టారు సార్. ఇప్పుడు టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ తాగపోతే మీరు ఇచ్చినటువంటి పంచసూత్రాల్లో వాటర్ is essential. ఇప్పుడు వీడు బద్దకస్తుడైతే కనుక ఏం తాగుదాంలే అని చెప్పి వాడు పని చేసుకుంటూ ఉన్నాడు అనుకోండి, ఇంకా ప్రాబ్లం అనుకుంటారు. ఆయన మంచి ఉద్దేశం వాటర్ డెఫిషియన్సీలోకి వెళ్ళిపోతాడు వీడు.
అవునవును. అట్లానే ఇంకొకటి కూడా ఉంది. ఈ obesity రావటం వలన వచ్చే నష్టం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఏమవుతుందంటే నిదానంగా we go into a chronic illnesses వచ్చేస్తూ ఉంటాయి. ఇది ఒకసారి క్రానిక్ ఇల్నెస్ మనం డెవలప్ అయిపోయాక, మనకు ఆ డయాబెటీస్ వచ్చేసాక, హైపర్ టెన్షన్ వచ్చాక దానికి మళ్ళీ మెడికేషన్స్ తీసుకుంటూ ఉంటాం. సో తెలియకుండా మనము we fall into a trap of diseases. So మనం జాగ్రత్తలు తీసుకుంటే మనం బయటపడవచ్చు. జన్యుపరంగా కొద్దిమందికి obesity ఉంటుంది, అది వదిలేసండి, దానివల్ల దానికి కూడా మాత్రలు వాడుకుని కొంచెం బయటపడవచ్చు.
థైరాయిడ్ అవనివ్వండి, లేకపోతే దేనికి అవనివ్వండి, బయటపడు.
జన్యుపరంగా కాకుండా విడిగా మనం తెచ్చిపెట్టుకున్న obesity ఉంది. ఒకటి లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ కానివ్వండి, మన ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, అన్ఈవెన్ టైమింగ్స్ కానివ్వండి, నిద్ర లేకపోవడం కానివ్వండి, హై కన్సంప్షన్ ఆఫ్ కెఫిన్ తీసుకొని వాటితో పాటు పేస్ట్రీస్ తీసుకోవడం అని చెప్పండి, ఆల్కహాల్ కానివ్వండి, ఇలా తీసుకుంటా ఉన్నాం.
ఆల్కహాల్ అవనివ్వండి,
అవసరాన్ని మించి ఎక్కువ తీసుకుంటానే ఉంటున్నాం. Inactive life style, sedentary life styles, ఇవన్నీ మనం తీసుకెళ్ళి మనం అలా కూర్చోబెట్టి ఒక ఆ ఊబిలోకి మనల్ని తోసే, ఈ ఊబకాయం మనల్ని ఆ ఊబిలోకి తోసేస్తుంది.
లాగేస్తారు. సో ఇది అర్థం చేసుకోవాలి వీళ్ళు.
అవును, ఖచ్చితంగా.
అర్థం చేసుకుని యాక్చువల్గా ఏంటంటే మనం తినేటటువంటి ఆహారము అసలు మనకి ఎంత కావాలి, మనం ఏం తినాలి.
అవును
ఇప్పుడు ఇవాళ పెద్ద పెద్ద రెస్టారెంట్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ మొత్తుకుంటున్నారు సార్, ఏమనంటే మీరు పెట్టేటటువంటి ఫుడ్లో కెలరిఫిక్ వాల్యూస్ పెట్టండి అక్కడ. ఇప్పుడు సపోజ్ ఒక హోటల్కి వెళ్ళాను, ఒక బిర్యానీ ఆర్డర్ చేశాను.
అవును
అతనికి తెలియాలి ఒక చికెన్ బిర్యానీ ఆర్డర్ చేస్తే దీంట్లో కార్బోహైడ్రేట్ ఎంత ఉంది, లేకపోతే ప్రోటీన్ ఎంత ఉంది, సో అండ్ సో ఎంత ఉన్నాయని. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ లేబుల్ క్లైమ్స్ని చాలా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి, లేకపోతే ఆ ప్రోడక్ట్ని సీజ్ చేస్తారు వాళ్ళు.
అవును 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 అవును
సో అట్లాంటి ఇది ఏదైతే బాటిల్డ్ ప్యాక్డ్ దానికి మీరు అంత కేర్ఫుల్గా తీసుకున్నప్పుడు మరి సెంట్రల్ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి. ఏమని? మరి ఇప్పుడు వీళ్ళు తినేదంతా కూడా స్ట్రీట్ ఫుడ్లో తినేస్తారు. ఈ ఇది ఎక్కడొస్తుంది ఈ ఊబకాయత్వం అనేటువంటిది, obesity ఎక్కడొస్తుందంటే వీళ్ళు అనాథరైజ్డ్ ఫుడ్ టేకింగ్. అనాథరైజ్డ్ అని నేను ఎందుకంటున్నానంటే స్ట్రీట్ ఫుడ్కి కెలరిఫిక్ వాల్యూస్ ఉండవు. నాలుగు బజ్జీలు తింటున్నాడు, లేకపోతే ఇంకోటి తింటాడు, రెండు మూడు ప్లేట్లు తింటాడంటే దానికి ఎంత తింటున్నావు ఎంత వస్తుంది అనేది తెలియదు.
తెలీదు.
Even three star five star హోటల్కి వెళ్ళి బిర్యానీ తింటే కూడా ఆ కెలరిఫిక్ వాల్యూ వాళ్ళకి తెలియదు. ఒక ఫ్యామిలీ వెళ్తే కనుక యావరేజ్గా ఒక త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ బిల్లు కనుక చేస్తే వాళ్ళ కెపాసిటీ ఉంది కాబట్టి ఫైవ్ థౌజండ్ పే చేసేస్తారు. సపోజ్ నలుగురు మనుషులు కనుక వెళ్ళి యావరేజ్గా టెన్ థౌజండ్ కిలో క్యాలరీస్ని క్యారీ చేస్తున్నారు అనుకోండి, వీళ్ళకి యావరేజ్గా కావాల్సింది ఎంత sir? Less than five thousand.
అవును.
They paid five thousand, they carry ten thousand.
అవును.
ఇదంతా ఏంటి? ఇంటికి మోసుకెళ్ళేది ఏంటండి? క్యాలరీ క్యాలరీస్ అన్నీ కూడా మోసుకెళ్ళేది డిసీజ్, వాళ్ళకి అర్థం కావట్లేదు.
అంతే. అవును.
ఇదంతా కూడా పెరుగుని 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 ఒక సర్టెన్ స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత చిన్నపిల్లలు కూడా ఇవాళ ఇవాళ స్కూల్కి వెళ్ళే పిల్లలు వాడు వాళ్ళు వాడు మోసుకోలేనంటుంది స్టేజ్లో ఉన్నారు పిల్లల్ని. సో ఎందుకు కారణం అంటే అతి ప్రేమ వల్ల వాడు పెడుతున్నామంటే బొద్దుగా ఉన్నారు. మీరు ఇందాక అన్నారు బొద్దుగాను ముద్దుగాను ఉండడం కాదు, ఊబకాయత్వం వచ్చింది అని అంటే వాడు డిసీజ్కి దగ్గరగా ఉన్నాడని అర్థం. వాడికి పెట్టడం తగ్గించాలి, లేదా ఫిజికల్ మూమెంట్ పెట్టండి, వాడికి నచ్చింది పెట్టండి, ఫిజికల్ మూమెంట్ని పంపించండి, ఆడించండి, ఫిజికల్ మూమెంట్స్ని ఎక్కువ ఇవ్వండి.
పెట్టండి, ఆడించండి.
బట్ వాడు బిఎంఐకి హైట్కి ఉన్నాడా లేదో చూడండి, వాడు ఎంతసేపు ఈ ఫిజికల్ యాక్టివిటీస్కి ఎంగేజ్ చేయాలి. ఇప్పుడు ఏమవుతుంది, వాడికి నచ్చింది వాడు కావాలని మారం చేస్తే వాడికి పెట్టేస్తారు. పెట్టిన తర్వాత వాడు కూర్చుని ఒక ఫోను టీవీ ముందు కూర్చుంటాడు, ఎక్కడ క్యాలరీస్ బర్న్ అవుతాయి? సో రేపొద్దున వాడికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లము ఇంకోటో వచ్చినప్పుడు మళ్ళీ హాస్పిటల్కి తీసుకొస్తాడు,
ఆడుతున్నాడు వాడు కూడా బాగానే ఆడుతున్నాడు, రోజంతా కూర్చొని వీడియో గేమ్ ఆడుతున్నాడు.
ఆడుతున్నాడు. <laughs> సో ఆడు ఫిజికల్ ఆటలు ఆడట్లేదు. సో ఇది ప్రాబ్లం ఉంది. So thank you so much అండి, మంచి అవగాహన వచ్చిందని నేను అనుకుంటున్నాను. obesity అనేటటువంటిది భయంకరమైనటువంటి సమస్య. మనం దీన్ని గనక ఇందాకట డాక్టర్ గారు చెప్పినట్టు ఈ ఊబిలో గనక కూరుకుపోతే మనం ఎక్కువ సమయం ఇంట్లో కంటే కూడా హాస్పిటల్లో ఉండాల్సిన పరిస్థితులు వచ్చేస్తాయి. అలాగే ఎవరైనా సరే ఎలా ఉన్నారు అని అంటే ఆరోగ్యంగా ఉన్నాను, అంతకంటే ఏం కావాలని చెప్పేటటువంటి రోజులు కావాలి తప్ప ఏముంది సార్ నాకు డయాబెటిక్ ఉంది, షుగర్ ఉంది అని చెప్పే పద్ధతిలో నుంచి మానుకోవాలి. ఒక వయసు రాగానే, ఒక ఎయిటీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ రాగానే సమస్య లేని, డబ్బులు లేని వాళ్ళు అన్నా ఉన్నారేమో కానీ జబ్బులు లేని వాళ్ళు లేరు.
లేదండి.
ఎవరైతే అరవై సంవత్సరాలు వచ్చి ప్రౌడ్గా నాకేం జబ్బు లేదు, డబ్బులు ఉన్నాయా లేదో కాదు సార్ ఈరోజు ముఖ్యం, జబ్బులు లేకుండా నేను ఉన్నాను అని చెప్తే దానికంటే అదృష్టం ఏమీ లేదు. ఎందుకనంటే డబ్బులు ఉన్న వాళ్ళకి జబ్బులుండి కూడా నయం చేసుకోలేకపోతున్నారు. మీ దగ్గరికి ఇప్పుడు పూర్ పర్సనే రావట్లేదు, డాక్టర్ అనేటువంటిది పూర్ పర్సన్కి కాదు కదా sir.
అవును.
So irrespective of the all category people, right? వాళ్ళకి డబ్బులు ఉంటే నేను డాక్టర్ గారు మీకు కోటి రూపాయలు ఇస్తాను, నాకు ఇమ్మీడియట్లీ డెంగ్యూ ఫీవర్ నెక్స్ట్ డేకి తగ్గించాలని మీరు తగ్గించగలుగుతారండి?
డబ్బుంటే కదా జబ్బు తగ్గేదైతే ధనవంతులందరూ.
ఏమి రావాలి. సో కాబట్టి హెల్త్ మీ వెల్త్ కంటే ఇంపార్టెంట్. కాబట్టి ఈ అవగాహన అనేటువంటిది పెంచుకుని ఈ యొక్క ఊబకాయానికి దూరంగా ఉంటారని ఆశిస్తూ thank you so much.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.